చేయాల్సిందే తప్పించి ఎవరు చేయలేరు.
హ్మ్.
సంక్షేమాన్ని కాదు అనుకుంటే కుదరదు.
హ్మ్.
అసలు చెయ్యకుండా ఉండటం అనేటువంటిది ఒక ఆస్పెక్ట్. అది ధైర్యంగా ఏమయ్యా దీంతో మీరు అందరు నాశనం అయిపోతారు, మీరు అందరికీ ఫ్రీగా ఇచ్చేయడం వల్ల మీరు పని చేయడం మానేస్తారు, పని చేయడం మానేస్తే పని తగ్గదు, పని జరగకపోతే గనక వ్యవస్థ నడవదు, వ్యవస్థ నడవదు కాబట్టి ఇబ్బంది పడిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మీకు అందరికీ వాళ్ళే చెప్పినటువంటి వాళ్ళ భాషలోనే చెప్పాలంటే మీకు అందరికీ చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టుకోవడానికి వలస్తాను, ఆ వలట్టేయాలో నేర్పుతాను, ఆ నేర్పేటువంటి మాస్టర్గా నేనవుతాను, మీరు వెళ్ళి బతకాలి, అది బ్రతికించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పే రాజకీయాల్లోకి వెళ్ళే దమ్ము ధైర్యం ఎవరికి లేదు.
హ్మ్. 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 చేపలు పట్టుకొని ఉండి తినంటే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది మోడీకి ఒక్కడికే ఉంది.
హ్మ్.
మోడీ దగ్గర నుంచి ఇచ్చే ఉచితాలు వెరీ రేర్.
హ్మ్.
ఓన్లీ బియ్యానికి సంబంధించి అది కూడా ఇప్పుడు ఇస్తున్నాడు.
హ్మ్.
అది కూడా ఎట్లా భారీ సంపాదన వచ్చాక ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్కే ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాటిలో అతను ఏమిస్తాడు? రైతుకు 6,000 ఇస్తాడు, రైతుకి తలా ఎకరానికి 25,000 ఇయ్యట్లా అక్కడ.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతని దగ్గర నీకు కావలసినటువంటి మినిమం రిక్వైర్మెంట్ ఇచ్చి తిండికి ఇబ్బంది పడకుండా బియ్యం ఇస్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాది నువ్వు కష్టపడు, సంపాదించుకో, అంతేగాని నువ్వు శాంతం కూర్చో అని చెప్పడం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అతనిలాగా ఆలోచించే తత్వం, అట్లాగా ప్రజల్ని కన్విన్స్ చేసే తత్వం వీళ్ళకి లేదు.
హుహు. హ్మ్.
చంద్రబాబు నాయుడికి ఇదివరకు అలా, అందువల్లనే అతన్ని మధ్యతరగతి అభిమానించేవాళ్ళు.
హ్మ్.
ఈ దేశంలో లేదా ఈ రాష్ట్రంలోనైనా సరే సంక్షేమ ఫలాలు అనేటువంటిది అర్హులకి మాత్రమే అందాలి, మిగతా.
హ్మ్.